10వ తరగతి విద్యార్థులకు వర్చువల్ తరగతికి శుభ స్వాగతం. నేను మీ గోపాలాచార్యులు, తెలుగు పండిట్. ఈరోజు మనం రామాయణంలోని మూడవ ప్రశ్నని తెలుసుకుందాం. పబ్లిక్ పరీక్షలో మూడవ ప్రశ్న వచ్చేసి 4 వాక్యాలు ఇచ్చి రామాయణంలోని కాండల పేర్లను గుర్తించడం ఉంటుంది. మనకు 100కు 100 మార్కులు తెచ్చుకోవాలన్నా సరే, లేదు సిడి గ్రేడ్ విద్యార్థులు పాస్ మార్క్ తెచ్చుకోవాలన్నా సరే, ఈ ప్రశ్న సరిగ్గా రాయడం, 8 మార్కులు తెచ్చుకోవడం ఎంతో అవసరం. మనందరికీ కూడా తెలుసు ఆ విషయం. కానీ మనకు రామాయణంలో 6 కాండాలు ఉన్నాయి, కానీ ఇక్కడ 4 కాండాల పేర్లు మాత్రమే ఉన్నాయి. ఇవి ఎందులో నుంచి ఇస్తారు అన్నటువంటిది మీకు రామాయణం కథ మొత్తం తెలిస్తే సాధ్యం కానటువంటి విషయం. ఇది కొద్దిగా కత్తి మీద సాము లాంటిది, కానీ అంత కష్టమేం కాదు. ఈ క్లాస్ మీరు శ్రద్ధగా వినగలిగితే ఖచ్చితంగా మీరందరూ కూడా 8కి 8 మార్కులు తెచ్చుకోగలరు. దయచేసి ముఖ్యమైనటువంటి పాయింట్స్ చెప్పేటప్పుడు నోట్ చేసుకోవాల్సిందిగా. మనం రామాయణంలో కాండలు ఉన్నాయి, వాటిని కూలంకషంగా సాధ్యమైనంత వివరంగా ఉన్న తక్కువ సమయంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిది బాలకాండ, 2 అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధాకాండ, సుందరకాండ, యుద్ధకాండ. వాల్మీకి మహర్షి గారు మనకు చేసిన మహోపకారం ఏంటంటే కథకు తగ్గట్టుగానే పేర్లు పెట్టారు. సులభంగానే 90% పేర్లు గుర్తించడానికి అవకాశం ఉంది. బాలకాండ అంటే మనకు చాలా సులభమే. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల జననం నుండి వివాహం దాకా వచ్చేటటువంటి కథ ఎవరైనా కనుక్కోవచ్చు. అయోధ్యాకాండ అంటే అయోధ్య నగరంలో జరిగినటువంటి వృత్తాంతం అంతా కూడా, శ్రీరాముని యువరాజ్య పట్టాభిషేక ఏర్పాట్లు అవన్నీ. అయోధ్య నగరం అనే పేరు వస్తే అయోధ్యాకాండ పెట్టుకోవచ్చు. ఇక మూడోది వచ్చేసి మనకు అరణ్యకాండ. అరణ్యంలో వివిధ ఋషుల్ని దర్శించడం, దండకారణ్యం, చిత్రకూటం, పంచవటి, ఇలా ఏ పేర్లు వచ్చినా, ఏ మహర్షి పేరు వచ్చినా, ఋషి పేరు వచ్చినా అగస్త్య భ్రాత అగస్త్యుడు, మనం అరణ్యకాండాన్ని గుర్తించవచ్చు. కిష్కింధ అనే పేరు వస్తే కిష్కింధాకాండాన్ని గుడ్డిగా పెట్టేయచ్చు. సిడి వాళ్ళు కూడా పెట్టడానికి అవకాశం ఉంది. కిష్కింధ అనే పేరు వస్తే అది కిష్కింధాకాండ, వాలి అనే పేరు పదం వస్తే అది కిష్కింధాకాండ, మాయావి అని వస్తే కిష్కింధాకాండ, సుగ్రీవ పట్టాభిషేకం వస్తే మనకు కిష్కింధాకాండ.
ఇక సుందరకాండ పేరు మాత్రం మహర్షి గారు చాలా టెక్నిక్ గా, అంటే కథకు సంబంధం లేకుండా పెట్టారు. దానికి సీతాన్వేషణ కాండ అని పెట్టొచ్చు, లంకా దహన కాండ అని పెట్టొచ్చు, హనుమంతుడు ఉన్నాడు కాబట్టి హనుమంతుని కాండ అని పెట్టొచ్చు. అట్లా ఏది పెట్టకుండా సుందరకాండ అని. సరే, యుద్ధకాండకు వస్తే వానరులు రాక్షసుల మధ్య జరిగినటువంటి యుద్ధాలు, కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు ఇలాంటి పేర్లు చాలా మంది రాక్షసులు ఉన్నారు, వానరులు ఉన్నారు. కాబట్టి యుద్ధం అనేటటువంటిది ఎక్కడ వచ్చినా కూడా చాలా మూర్ఛపోవడం, ఇలాంటి యుద్ధానికి సంబంధించింది వస్తే మీకు రావణ వధ జరిగినటువంటి కాండ చివరిది యుద్ధకాండ. నాకు వాల్మీకి మహర్షి గారు రామాయణానికి 3 పేర్లు పెట్టారు, మీకు అందరికీ తెలుసు. ఏం పేర్లమ్మా అవి? Very good. రామాయణం ఒకటి, ఇంకొకటి పౌలస్త్య వధ, రావణ వధ అన్నాడు. రెండవ పేరు సీతా చరితం, చివరిది రావణ వధ. సరే, అలా మనం కూడా ప్రతి కాండకి ఒక 2-3 పేర్లు పెట్టుకొని ఒక పాట రూపంలో రాసుకుంటే మీకు సులభంగా గుర్తుంటుంది. దానికి ప్రయత్నం చేద్దాం. తర్వాత బాలకాండతో మొదలు పెడదాం. వాల్మీకి నారద సంవాదంతో ఈ కాండ మొదలవుతుంది. వాల్మీకి మహర్షి ఆశ్రమానికి నారదుల వారు రావడం, ఈ భూలోకంలో అన్ని మంచి గుణాలు, ధర్మం తప్పని వాడు నేటి కాలంలో ఉన్నాడా అంటే దానికి నారదుని సమాధానం, సాధ్యం కాదయ్యా నువ్వు అడిగినటువంటి గుణాలు, కానీ ఇక్ష్వాకు వంశంలో పుట్టిన శ్రీరాములో మాత్రమే, దశరథుని కుమారునిలో మాత్రమే నీవు అడిగిన 16 మంచి గుణాలు ఉన్నాయి అని చెప్తారు. సరే, రామాయణం మొత్తం కథను కూడా 100 శ్లోకాల్లో సంక్షిప్తంగా వివరించి వెళ్ళిపోతాడు. తర్వాత ఈయన వాల్మీకి మహర్షి భరద్వాజుడు అనేటటువంటి శిష్యులతో తమసా నదికి స్నానానికి వెళ్తాడు. తమసా నదిలోని నీరు సత్పురుషుని, మంచివాని మనస్సులే స్వచ్ఛంగా ప్రవహిస్తున్నాయి. ఇందులో చూడరానటువంటి దృశ్యం చూస్తాడు, మనసు చెదిరిపోతుంది, హృదయ విదారకమవుతుంది. ఒక బోయవాడు మగ పక్షిని నేల కూల్చాడు. రెండు పక్షులు ఆడ మగ పక్షులు కలిసి ఉంటే ఒక పక్షిని నేల కూల్చాడు. పక్షి విలవిలలాడుతూ చనిపోయింది. విపరీతంగా మహర్షి నోటి నుండి ఇప్పటి వరకు ఏ శ్లోకము రాయనటువంటి ఆయన ఒక శ్లోకాన్ని ఛందోబద్ధంగా చెప్పడం జరిగింది. మానిషాద ప్రతిష్టాంత్వం జగమః శాశ్వతీ సమేహ యత్క్రౌంచ మిథునాత్ ఏకం పదీహి కమమోహితం. ఇది రామాయణం ఆది కావ్యంలో వాల్మీకి మహర్షి నోటి నుండి వచ్చినటువంటి మొట్టమొదటి శ్లోకం. శ్లోకం అయితే చెప్పాడు, కానీ తర్వాత ఆయనకే ఆశ్చర్యమైంది. శిష్యుడు భరద్వాజుని అడిగాడు, ఏందా నేనేం చెప్పాను? నిజమే మహర్షి, మీరు శ్లోకం చెప్పారు. ఆలోచించుకుంటూ ఆశ్రమానికి వెళ్ళాడు. తనకేమి ఎందుకు వచ్చింది ఈ శ్లోకం, ఎలా వచ్చింది అని ఇలాగే ఆలోచిస్తూ ఉంటే లోగానే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఆయన నువ్వేమి చింతించద్దు, నా వల్లనే నీ నోట్లో నుంచి సరస్వతి ఆ విధంగా పలికావు. నారదుడు చెప్పంగా నీకు స్ఫురించినటువంటి అంశాలు కూడా నేను స్ఫురించేటట్లు చేస్తాను. ఇదే ఛందస్సులో, అనుష్టుప్ ఛందస్సులో, మొత్తం ఇదే ఛందస్సులో నువ్వు రామాయణం మొత్తం 24,000 శ్లోకాలు రచించు అని చెప్పి అంతేకాక వరమిస్తాడు. ఈ రామాయణం భూమిపై నదులు కొండలు ఉండేదాకా ఉంటుంది, అంటే ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది, నువ్వు మొదలు పెట్టు అని చెప్పి వెళ్ళిపోతాడు. రామాయణ రచనకు శ్రీకారం. ఇది మనకి ఉపోద్ఘాతం. దీని తర్వాత మనకు అయోధ్య నగరానికి రాజు అయినటువంటి దశరథ మహారాజు, ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. మందిని భార్యలు చేసుకోవడానికి కారణం ఆయనకు సంతానం కోసం, సంతానం లేదు. దానికోసం అశ్వమేధ యాగం చేశాడు. పుత్రకామేష్టి యాగం ఋష్యశృంగుని ఆధ్వర్యంలో నిర్వహించాడు. అది వశిష్ఠుడు మొదలైన పురోహితుల సలహా మేరకి. సరే, పుత్రకామేష్టి యాగం సఫలమైంది. యజ్ఞకుండం నుంచి దివ్య పురుషుడు బంగారు వెండి మూతతో దివ్య పాయసం ఇచ్చాడు. నీ ముగ్గురు భార్యలకు కొంచెం నీకు సంతానం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. అదే విధంగా చేశాడు దశరథుడు. కౌసల్యకు శ్రీరాముడు చైత్రశుద్ధ నవమి నాడు జన్మించారు. సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. కైకేయికి భరతుడు జన్మించారు. ఇది మనకు పుత్రకామేష్టి అశ్వమేధయాగం. అంటే మీరు ప్రతి కళ్ళకు కీలక పదాలు ఒక 10 లేదా 20 తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇందులో వచ్చినటువంటి ఇంతవరకు వచ్చినటువంటి కీలక పదాలు ఏమి లేవు. నుంచి వచ్చేవి మీరు జాగ్రత్త. ఇంతవరకు వచ్చినవి వాల్మీకి మహర్షి, నారదుడు, దేవుడు. అదేవిధంగా దశరథుడు పుత్రకామేష్టి యాగం, ఋష్యశృంగుడు. మిగతా వీళ్ళు 12 సంవత్సరాలు వేసుకొచ్చారు. అస్త్ర విద్యలు నేర్చుకుంటున్నారు వశిష్ఠుని దగ్గర. ఒక రోజు అనుకోకుండా విశ్వామిత్ర మహర్షి శ్రీరాముని కోసమని వచ్చారు. దశరథుణ్ణి తించాడు. దశరథుణ్ణి అడిగాడు, నువ్వు వెంట నువ్వు రోజుల పాటు శ్రీరాముని. దశరథుడు మొదట ఒప్పుకోలేదు, ఇంకా చిన్న పిల్లవాడు, యుద్ధ విద్యలు నేర్చుకోలేదు, పెద్ద పెద్ద రాక్షసులతో ఎట్లా యుద్ధం చేస్తుంది అని సంశయిస్తుంటే వశిష్ఠుడు ఏం ఆలోచించద్దు, విశ్వామిత్రుడు ఎంత గొప్పవాడో నీకు తెలియదు, నాకు తెలుసు, ఏమాత్రం ఆలోచించకుండా ఆయన వెంట పంపు, దానివల్ల శ్రీరామునికి మంచి జరుగుతుంది అంటే అప్పుడు దశరథుడు రామలక్ష్మణుని ఇద్దరిని విశ్వామిత్రునితో పాటు పంపిస్తాడు రక్షణ కోసం. విశ్వామిత్రుని వెంట నడుచుకుంటూ పోతూ రథా కరోసి అనే జనపదాల దగ్గర తాటక అనేటటువంటి రాక్షసి విరుచుకొని కొడుతుంది శ్రీరాముని ఈ లక్ష్మణులపై. విశ్వామిత్రుడు చూసి నువ్వు ఏమాత్రం స్త్రీ అని సంకోచించద్దు, ఆ రాక్షసిని చంపేయి. కాబట్టి తాటక సంహారంతో రాక్షసి శ్రీకారం చుట్టాడు శ్రీరాముడు. తాటక వధ రాక్షసి, 1000 ఏనుగుల బలం కలిగినటువంటి రాక్షసి, చాలా దుష్టులు. ఈమె కుమారులు ఇద్దరు ఉన్నారు, కూడా మహాదుష్టులు, మారీచుడు, సుబాహు. తర్వాత ఈ మారీచుడు మారిపోతాడు. మా బాణం దెబ్బకు 100 యోజనాల దూరంలో పడిపోయి లంకా సమీపంలో సముద్రం పడిపోతాడు. తపస్సు చేసుకుంటూ ఋషిగా మారుతాడు. ఇంకా ఎక్కడా కనిపించడు, కేవలం మనకు తర్వాత ఖండలో అరణ్యఖండలో కనిపిస్తాడు. ఈ మారీచుని తమ్ముడు సుబాహుడు మాత్రం చనిపోతాడు. విశ్వామిత్రుని యాగం పరిసమాప్తమైంది. యాగం తర్వాత మనం మిథిలా నగరానికి బయలుదేరదామని విశ్వామిత్రుడు లక్ష్మణులను తీసుకుని వెళ్తాడు. జనకుడు ఏదో యాగం సంకల్పించాడు, స్వయంవరం తన కూతురికి ప్రకటించాడు అంటే అది చూద్దామని బయలుదేరారు. మార్గ మధ్యంలో విశ్వామిత్రుడు ఇక్ష్వాకు రాజుల యొక్క చరిత్ర మొత్తం, మీ వంశంలో హరిశ్చంద్రుడు పుట్టాడు, భగీరథుడు పుట్టాడు, సగరుడు పుట్టాడు, అలా చరిత్రలన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. భగీరథుడు అనేట ఆయన గంగాదేవిని ఏ విధంగా అయితే ఆకాశం నుండి ఆకాశంలో ఉన్నటువంటి ఆకాశ గంగను పాతాళంలోకి తీసుకొచ్చి మీ ముత్తాతలకు అందరికీ కూడా స్వర్గప్రాప్తి కలిగేలా చేశాడు. లేదంటే వాళ్ళు అట్లే బూడిద కుప్పలై పడి ఉన్నారు. ఆ గంగాదేవి ఎప్పుడైతే ప్రకటించిందో వాళ్ళు అప్పుడు వాళ్ళకి మోక్షం కలిగింది. అంత గొప్పవాడు మీ భగీరథుడు అని, అంటే నీవు కూడా అంత పేరు తెచ్చుకుంటే అనే ఉద్దేశంతో చెప్పారు. నుండి తిన్నగా తెచ్చుకుంటూ వెళ్ళి ఒక ప్రదేశానికి చేరారు. అది గౌతమ మహర్షి ఆశ్రమం. ఒక స్త్రీ కంటికి కనిపించకుండా బూడిద రూపంలో ఘోర తపస్సు చేసుకుంటూ ఉంది. శ్రీరామునికి ఏదో కనిపిస్తూ ఉంది కొద్ది కొద్దిగా. ఆయన పాద రేణువు తగిలేసరికి ఆమె స్త్రీ రూపంలో మారింది. ఆమె పేరే అహల్య. అహల్యకు శాప విమోచనం కలిగించి శ్రీరాముడు అక్కడి నుండి బయలుదేరారు. గౌతమ మహర్షి కూడా వచ్చి చాలా సంతోషించారు. గౌతముడు అహల్య ఇద్దరు లక్ష్మణుని ఆశీర్వదిస్తారు. జనకుని పట్టణానికి బయలుదేరి అక్కడ శివధనుస్సును బలీలగా శివధనుస్సుని 5000 మంది దృఢకాయులు బలిష్ఠులు అతి కష్టంపై తీసుకుని వచ్చినటువంటి పేటికను బలీలగా శ్రీరాముడు విరుస్తాడు. ఇచ్చిన మాట ప్రకారం ఈయన జనకుడు కూతుర్ని సీతను రామునికి ఇచ్చి కళ్యాణం చేస్తాడు. ఇదే సమయంలో ఇంకొక అమ్మాయి కూడా ఉంది, ఊర్మిళను లక్ష్మణునికి ఇస్తారు. ఇతని తమ్ముడైనటువంటి కుశధ్వజునికి ఇద్దరు అమ్మాయిలు, అలానే భరతశత్రుఘ్నుడికి ఇస్తారు. నలుగురి వివాహాలు ఒకే వేదికపై జరుగుతాయి. కాబట్టి ఈ బాలకాండకు సంబంధించినటువంటి ఒక చిన్న పాట రూపంలో గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
భలే మంచి కాండ అయిన కాండ, భలే మంచి కాండ, భవ్యమైన కాండ, రామాయణ బాలకాండ, రామయ్య పుట్టిన కాండ, శివధనసును విరిచిన కాండ, సీతమ్మ మురిసిన కాండ, సీతా కళ్యాణం జరిగిన కాండ.
సీతారామ కళ్యాణంతో ఊర్మిళ లక్ష్మణులు, మాండవి భరతుడు, శృతకీర్తి శత్రుఘ్నులు అందరి కళ్యాణాలు ఒకే వేదికపై జరిగాయి. ఈలోగా పరశురాముడు ప్రళయకాల రుద్రుడిగా రావడం, తన దగ్గర ఉన్న వైష్ణవ ధనుసును ఎక్కుపెట్టమని సవాల్ చేయడం జరిగింది. ఆయనకు క్షత్రియులంటే గిట్టదు. ఈ పరశురాముని రాకతో సమాప్తం. శ్రీరాముడు అవలీలగా ధనుసును అందుకుంటాడు. తన తప్పు తెలుసుకొని మహేంద్రగిరి చేసుకున్నాడు. ఇది సంబంధించినటువంటి సారాంశాన్ని చూస్తే బాగా ఇచ్చినటువంటి ఎన్నో ఇవ్వడం, శాప విమోచనాన్ని చూపించడం ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి కీలకమైన ఇవే బ్రహ్మదేవుడు, దశరథుడు, నెక్స్ట్ రావణుడు, విష్ణువు రాముడుగా అవతరించడం, విశ్వామిత్రుడు, మారీచ సుబాహుడు, సూర్యవంశ విమోచనం, శివధనుర్భంగం, సీతారామ కళ్యాణం, కృష్ణుడు, వీటితో బాలకాండ ఉంది. ఈ సారాంశానికి సంబంధించి మీరు కీలక పదాలు నోట్ చేసుకోండి. వేరే కాండకు వెళ్తుంది. ఇది మనకు అయోధ్య కాండను మలుపు తిప్పినటువంటి వ్యక్తి కైకేయి. మనసును మార్చినటువంటి మందర అనేటటువంటి ఈ మందర పాత్ర మనకు ముఖ్యమైనటువంటి 4 మార్కుల ప్రశ్న కలగడానికి అవకాశం ఉంది. మందర దుర్బోధతో కైకేయి మనసు మార్చింది. అంతవరకు భరతుని కంటే ఎక్కువగా ప్రేమించినటువంటి ఆమె అనుకోకుండా ఒక్కసారిగా మనసు మార్చుకొని ఆమెను అడవుల పాలు చేసినటువంటి గుండెలేని తల్లిగా నిలిచిపోయింది చరిత్రలో. చూడు, చెప్పుడు మాటలు వింటే చేయడం మనకి మందర పేరు. శ్రీరాముడు మాత్రం అమ్మా తండ్రి ఆజ్ఞ ఇస్తే నేను విషం త్రాగడానికైనా అగ్నిలో దూకడానికైనా సిద్ధమే, నేను స్వయంగా చెప్పలేకుండా నువ్వు చెప్తున్నావు, నేను బయలుదేరాడు. శ్రీరాముతో పాటు సీతాదేవి బయలుదేరింది. రాజ్యం స్వీకరించమన్నా అదే ముహూర్తంలో అడగకపోమన్నా శ్రీరాముడు మార్పు లేదు. సీతారాములు ఎప్పుడు బయలుదేరారు, లక్ష్మణుడు బయలుదేరారు, అదే అందరూ బయలుదేరారు. అయోధ్యకాండలో వృత్తాంతం మనకు తెలుసుకున్నటువంటి గంగానదికి ఏర్పాటు చేశాడు. శృంగిబేర నాయకుడు భరద్వాజ మహర్షి దగ్గరికి వెళ్తారు సీతారామ లక్ష్మణులు. ఆయన యొక్క ఆతిథ్యం స్వీకరించి ఉండడానికి అవసరమైన అనుకూలమైన ప్రదేశం చిత్రకూటం ఉండండి అని చెప్తే నమస్కరించి వెళ్ళిపోతారు. గుహుని ద్వారా సుమంత్రునికి ఈ విషయం తెలుస్తుంది, సుమంత్రుని ద్వారా దశరథునికి తెలుస్తుంది. తర్వాత అర్ధరాత్రి దశరథుడు రామ రామ అని చింతిస్తూ తనకు ముని బాలకులు ఇచ్చిన శాపాన్ని గుర్తు చేసుకుంటూ పుత్ర శోకంతో వదిలేస్తారు. తర్వాత వశిష్ఠాది ఋషులు భరతుడిని పిలిపిస్తారు. రోజుల తర్వాత భరతుడు ఏర్పాటు చేసుకుని అంత్యక్రియలు నిర్వహిస్తారు. నేను ఇప్పుడే శ్రీరాముని తీసుకుని వస్తాను అని ససైన్యంతో శ్రీరాముని దగ్గరికి బయలుదేరుతాడు. అలజడిని చూసి లక్ష్మణుడు పైకి చూడంటే సైన్యంతో దుర్బుద్ధితో వస్తున్న పొరపాటు. లక్ష్మణుడు పొరపాటు పడితే శ్రీరాముడు చెప్తాడు, అరే ఇలాంటి వాడు కాదు నాన్న, నువ్వు కిందికి దిగు అని చెప్తాడు. భరతుడు అలాంటి వ్యక్తి కాదు, తప్పుగా అర్థం చేసుకున్నాడు. భరతుడు కాళ్ళపై పడి శ్రీరాముగా నేను వనవాసం చేస్తానని, తండ్రి మరణం చనిపోయాడని ఈ విధంగా చెప్తాడు. నువ్వు దూరం కావడం వల్లనే చనిపోయాడని చాలా బాధపడి నువ్వు ఎలాగైనా రావాల్సిందే అని అదే నాస్తికవాదంతో కూడా ఒప్పించాలని చూస్తాడు జాబాలి. జాబాలి అనేది కూడా ఒక కీలకమైన పదం అయోధ్యలో. ఈయన ఒక పురోహితుడు దశరథుడు. ఇంతకు అంగీకరించాడు శ్రీరాముడు. పితృభక్తి, శ్రీరాముని పితృభక్తి, భరతుని భ్రాతృభక్తి, ఈ రెండు మనకు ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. తెలిపిన అయోధ్య సీతారామ లక్ష్మణులు స్త్రీ అనసూయలని చివరికి చేసేదేమీ లేకుండా తన పాదకల్ని ఇచ్చి పంపిస్తాడు. భరతుడు అదే పాదకలకు అభిషేకం చేస్తాడు. 4 సంవత్సరాల తర్వాత అయినా నువ్వు రాకుంటే నేను ప్రాయోపవేశం చేస్తాను, నేను కూడా నీలాగే నంది గ్రామంలో వనవాస నియమాలు పాటించి నల్లచీరలు ధరిస్తాను భ్రాతృభక్తిని చాటాడు భరతుడు. సీతారామ లక్ష్మణులు అత్రి అనసూయల్ని దర్శించారు. అనసూయాదేవి సీతమ్మకు దివ్యమైనటువంటి వస్త్రాలు ఆభరణాలు ఇచ్చింది. సీతారామ లక్ష్మణులు ఇక్కడ ఉండడం మంచిది కాదు, ప్రజలందరికీ తెలిసిపోయింది కాబట్టి ఇక్కడ నుండి మనం వేరే చోటికి వెళ్ళాలి అని దండకారణ్యానికి చేరుకుంటాం. దీంతో మనకు అయోధ్యకాండ సమాప్తమైంది. అయోధ్యకాండలో కీలకమైనటువంటి పదాలు ఇది. మనకు శ్రీరాముని ఎవరైతే అభిషేకం విని మందర కైకను రెండు వరాలు కోరుకోవడం, సీతాలక్ష్మణులతో అడవులకు ప్రజలు వెంట గుహుడు నదిని దర్శించడం, భరద్వాజుని ఆశ్రమాన్ని చేరడం, సుమంత్రుని ద్వారా విషయం తెలుసుకొని దశరథుడు మునిబాలకుని చంపిన విషయాన్ని గుర్తు తెచ్చుకోవడం, తలుచుకుంటూ అర్ధరాత్రి భరతుడు రాముడికి పట్టాభిషేకం చేయడం, సీతారామ లక్ష్మణులు అత్రి అనసూయల్ని దర్శించడం, అనసూయాదేవి సీతమ్మకు దివ్య వస్త్రాభరణాలు ఇవ్వడం, సీతారామ లక్ష్మణులు దండకారణ్యాన్ని చేరడం ఈ కాండం వస్తుంది. ఈ అయోధ్యకాండ సారాంశాన్ని రాముని యొక్క పితృభక్తి, భరతుని యొక్క భ్రాతృభక్తి, ఈ రెండు తెలిపేదే మనం అయోధ్యాకాండ చిత్రరూపంలో మనం అరణ్యకాండం. అరణ్యకాండలు మీరు ఖచ్చితంగా ఈ స్లైడ్ ఏదైతే ఉందో దీన్ని నోట్ చేసుకోవాలి. ఇక్కడ శరభంగ మహర్షి, సుతీక్ష్ణ మహర్షి శక్తంతా ధార శ్రీరాము కోసమే ఎదురు చూస్తున్నారు వారు. ఎప్పుడు శ్రీరాముడు వస్తారు, ఎప్పుడు తన శరీరాన్ని చదిద్దామని. అట్లే అగస్త్య భ్రాత అగస్త్య మహర్షిని దర్శించారు. అట్లే అరణ్యకాండలో శాప విమోచనం పొందారు ఇద్దరు రాక్షసులు. విరాధుడు, ఈయన కుబేరుని శాపం వల్ల రాక్షసులుగా మారాడు. అదే కబంధుడు, కొన్ని యోజనాల పొడవు చేతులు ఉంటాయి, చేతులు ఎవరికి సాధ్యం కాదు తప్పించుకోవడం, కబంధ హస్తాలు అంటారు. కాబట్టి వీళ్ళిద్దరూ శాప విమోచనం పొందినటువంటి రాక్షసులు. అంతేకాక ఇంకో మహాభక్తురాలు, తపస్సిద్ధురాలు, జ్ఞానవయో వృద్ధురాలు శబరి, ఆమెకు కూడా శ్రీరాముడు ఆతిథ్యాన్ని స్వీకరించి ఆమె ఇచ్చినటువంటి పండ్లను తిని వీళ్ళు మొత్తము కూడా అరణ్యకాండలో దర్శించినటువంటి ఋషులు. ఇవి ఖచ్చితంగా మీరు నోట్ చేసుకోవాలి. అరణ్యకాండలు అడవి ప్రదేశం, దండకారణ్యం అంటేనే దట్టమైనటువంటి అడవి. సీత రక్షణ బాధ్యతను దశరథుకి మిత్రుడైనటువంటి జటాయువుకు అప్పగిస్తారు. ఈయన ముసలివాడు అయినా కూడా బలవంతుడు. పంచవటిలో శ్రీరాముడు సూచించిన విధంగా లక్ష్మణుడు పర్ణశాలను సిద్ధం చేశాడు. చిత్రంలో చూపినటువంటి విధంగా ఈలోగా కథను మలుపు తిప్పడానికి ఒక మనకి ఎట్లా అయోధ్యకాండలో ఎవరమ్మా మలుపు తిప్పింది, వెరీ గుడ్ అందరా. ఇక్కడ శూర్పణఖ ఈ రాక్షసి రావణాసురుని సోదరి క్షమించింది, శ్రీరాముడిని నన్ను పెళ్లి చేసుకో అని. లాభం లేదు, అట్లే మీది మీదకి వస్తుంది, సీతను చంపుతా అంటుంది, అడ్డుగా ఉన్నటువంటి సీతని. ఆజ్ఞతో లక్ష్మణుడు ముక్కు చెవులు కోసేసి చేశాడు, విరూపించేశాడు. గోడు పోయి తన సోదరులైనటువంటి ఖరదూషణలకు చెప్పింది, ఇలా నన్ను శ్రీరాముడు విరూపించేశాడు. వెంటనే వారు 14,000 మంది దండయాత్ర చేశారు ఒక్కసారిగా. అందరినీ 2 గడియల్లో శ్రీరాముడు చంపేశారు. ఒక గడియ అంటే 24 నిమిషాలు, 48 నిమిషాల్లో 4,000 మంది రాక్షసుల్ని శ్రీరాముడు. ఈ వార్త రావణాసురుడికి తెలిసింది కంపనుని ద్వారా, గూఢచారుల ద్వారా. ఆలోచించాడు రావణుడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు. ఇంకొక విషయం చెప్పాడు, నువ్వు శ్రీరామునిపై నేను ఇప్పుడే దండయాత్ర చేస్తుంటే అది సాధ్యం కాదు, బలవంతుడు అంటే నువ్వు సీతని తీసుకో. సీత అంటే ప్రాణం కాబట్టి రాముడు విలవిలలాడు. సరే అని మారీచుడి దగ్గరికి వెళ్తే మారీచుడు ఒప్పుకోడు. ధర్మ విగ్రహం ధర్మ, ఆయన బాణం రుచి నేను బాలకాండలో చిన్నప్పుడే చూశాను. ఇప్పుడు పసి వయసులో ఉన్నాడు రాముడు, ఇప్పుడు మంచి యౌవనంలో ఉన్నాడు. అంటే ఆయనతో పెట్టుకోవడం తల గోక్కోవడమే, ఎవరు జోలుకుపోయినటువంటి శ్రీరాముతో నీకెందుకు వైరం చెప్పి మనసు మార్చి పంపిస్తుంది. హీరోగా శూర్పణఖ వచ్చి లేనిపోనివన్నీ చెప్తుంది. కొత్త ఆశలు రేకెస్తుంది రావణిలో. లంకపై దండయాత్ర చేస్తాడు శ్రీరాముడు అని చెప్తుంది. సీత అందాల రాశి నీవే తగిన భర్తవి, ఎట్లయినా నువ్వు సీతను అపహరించాల్సిందే అని చెప్తుంది. ఇక విధి లేక మారీచుని దగ్గరికి వెళ్ళి నువ్వు నా చేతిలో చేస్తావు, లేదంటే మాయలేడిగా మారుతావా, లేదంటే చేస్తావు. అంటే నీ చేతిలో చేయడం కంటే శ్రీరాముని చేతిలో చస్తే నా జన్మ తరిస్తుంది అని చెప్పి మాయలేడిగా మారడానికి ఒప్పుకుంటూ మారీచుడు. అరణ్యకాండలో హిరణ్యవర్ణపు లేడి మాయలో పడినటువంటి సీత, ఇది ఒక మలుపు. అయితే లేడీని కోరిందో శ్రీరాముడు వెళ్తాడు. తర్వాత రామ హా లక్ష్మణ అంటూ ఆ లేడీ ప్రాణాలు వదులుతుంది. అనుకోకుండా లక్ష్మణుడిని కూడా సీతమ్మ అక్కడ నుండి పంపిస్తుంది. మీ అన్నకి ఏదో ఆపద వచ్చింది చూసినారు. లక్ష్మణుడు పోడు, శ్రీరాముడు ఒక సహాయం కోరేవాడు అంటే దాని మాటలు అంటే వెళ్ళిపోతాడు. సీతను అరణ్యంలో ఎందుకు ఒంటరిగా వదిలి వచ్చావని తమ్ముడిని నిలదీస్తాడు శ్రీరాముడు. ఇది లేక వచ్చాడు. సరే చాలా బాధపడుకుంటూ ఇద్దరు వచ్చేసరికి అక్కడ ఇదే అదను చూసి కపట సన్యాసి రూపంలో సీతాపహరణకి పాల్పడతాడు రావణాసురుడు. ఎదిరించినటువంటి జటాయువు రెక్కలు రెండు తెగ నరికేస్తాడు. ఆ జటాయువు కుప్ప కూలిపోతాడు. ఇంకా ప్రాణాలతో ఉంటున్నాడు అంతే. చెప్పడం కోసం శ్రీరాముడు సీత అపహరణ వార్త తెలుసుకొని వెతుకుతూ అంతా వెతుక్కుంటూ జటాయువు అంత్యక్రియలు నిర్వర్తించి వీళ్ళు బయలుదేరుతారు. కబంధుని సూచనతో సరోవరం తీరం చేరుకుంటారు. శబరి దర్శిస్తారు. ఇచ్చే పండ్లు తిని తృప్తి పడతారు. శబరి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతుంది. ఈమె జ్ఞాన వయోవృద్ధురాలు, శుశ్రూష చేసి శక్తులు సంపాదించారు. అంటే అరణ్యకాండ సారాంశం మీరు చేసి నోట్ చేసుకోండి. జటాయు మరణం, సీతాపహరణం రెండు ఇందులో ఉన్నటువంటి అంశాలు. అంతేకాకుండా దండకారణ్యంలో వివిధ మునుల సీతారామ లక్ష్మణులు దర్శించడం, పంచవటిలో పురాణ ప్రసంగంలో ఉన్నటువంటి శ్రీరాముని రావణుని సోదరి శూర్పణఖ లక్ష్మణుని భంగపడడం, దండయాత్ర చేసిన ఖరదూషణులు 14,000 మంది శ్రీరాముని చేతిలో చనిపోవడం, మారీచుడు బంగారు లేడిగా మారడం, సీతమ్మ మాయలేడి కావాలని సన్యాసి వేషంలో లక్ష్మణుడు లేని సమయంలో రావణుడు సీతాదేవిని అపహరించడం, ఎదిరించినటువంటి జటాయువు రెక్కల్ని నరకడం, దుఃఖసాగరంలో మునిగినటువంటి శ్రీరాముడు జటాయు శరీరాన్ని నిమిరి అంత్యక్రియలు ఉత్తమ గతులు కలగాలని. ఇది అరణ్యకాండ సారాంశం. జటాయు మరణం సీత ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు. ఇక్కడ నుండి తర్వాత మనం కాండలో కాండం పేరు, చనిపోయిన వారెవరు, చంపిన వారెవరు విషయాన్ని చూద్దాం. బాలకాండలో క్రౌంచపక్షి చనిపోయింది బోయవాని చేతిలో, అంటే తాటకా సుబాహుడు శ్రీరాముని చేతిలో మరణించారు. అయోధ్యకాండలో దశరథుడు మునిపాలకుని శాపం చేత మరణించారు. అరణ్యకాండలో ఖరదూషణులు 14,000 మంది సైన్యంతో వచ్చి శ్రీరాముని చేతిలో మరణిస్తారు. జటాయుని చంపుతాడు రెక్కలు నరికి. అదేవిధంగా విరాధుడు ఇంద్రుడు శాపం చేత మారిపోయినప్పుడు వారికి శాప విమోచనం కలిగిస్తాడు శ్రీరాముడు. కిష్కింధాకాండలో మనకు మాయావిని చంపుతాడు, అదే వాలి శ్రీరాముని చేతిలో మరణిస్తారు. ఇక మిగిలిన సుందరకాండలో మనకు చనిపోయినటువంటి రాక్షసులు సింహిక 80,000 మంది రాక్షసులు, జంబుమాలి మంత్రిపుత్రులు 7 మంది, 5 మంది, కుశకుమారుడు అందరూ హనుమంతుని చేతిలో చనిపోయారు. యుద్ధకాండలో ధూమ్రాక్షుడు అకంపకుడు ఆంజనేయుని చేతిలో, విద్యున్మాలి సుషేణుని చేతిలో, కుంభకర్ణుడు శ్రీరాముని చంపేస్తాడు, కుంభకర్ణుణ్ణి శ్రీరాముడు చంపేస్తాడు. అదేవిధంగా రావణ కుమారుడు అతికాయుడు అనేవాడిని ఇంద్రజిత్తుడు కూడా లక్ష్మణుడు చంపేస్తాడు. వజ్రదంశుడు అనేవాడిని అంగదుడు, నీలుడు అనేవాడిని ప్రహస్తుడు. చివరికి రావణ వధ చేయడంతో యుద్ధకాండ సమాప్తమైంది. మనకు రామాయణం నుండి ఏ ప్రశ్న ఇచ్చినా రాయాల్సినటువంటిది ఇది. రామాయణం అంటే ఆదర్శ కావ్యం, శ్రీరాముడు అంటే ఆదర్శమూర్తి, నాలుగుతో భవిష్యత్తు భూమిపై కొండలు నదులు ఉన్నంత కాలం రామాయణం ఉంటుంది అని బ్రహ్మదేవుని వరం. సరే, మనకు ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించి మనకు మహత్తరమైనటువంటి సౌకర్యాన్ని కల్పించినటువంటి కర్నూలు జిల్లా పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా చరవాణి సంఖ్య, సెల్ ఫోన్ నంబర్, మీరు ఎప్పుడైనా కూడా రామాయణానికి సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా మీరు నాకు కాల్ చేయవచ్చు. మరొక క్లాస్లో మళ్ళీ కలుద్దాం. మీకు అందరికీ కూడా వచ్చేటటువంటి జయోస్తు, విజయోస్తు, జై తెలుగు తల్లి.